కడప ఉరుసే షరీఫ్ విజ్ఞాపన. మహాజనులారా, మత సామరస్యానికి మారుపేరుగా భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన కడప అమీన్ పీర్ దర్గా యందు నవంబర్ 16, 2024 నుండి 21 నవంబర్ వరకు శ్రీ హజరత్ సూఫీ సర్ మస్తసాని చిలాకష్ ఖ్వాజా సయ్యద్ షా అరీఫుల్లా మొహమ్మద్ మహమ్మద్ అల్ హుసేని చిఫ్తీవుల్ ఖాద్రీ వారి ఉరుసే ముబారక్. గంధము 16/11/2024 శనివారం, ఉరుసు 17/11/2024 ఆదివారం, 18/11/2024 సోమవారం ముషాయిరా 80వ కవి సమ్మేళనం, 19/11/2024 గొప్ప కవ్వాలి ప్రోగ్రాం, 20/11/2024 పీఠాధిపతి మెర్వాణి జూలూస్. ఆస్థానయే మగ్దుముల్లాహిలో 11వ పీఠాధిపతి అయిన శ్రీ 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 హజరత్ ఖ్వాజా సయ్యద్ షా అరీఫుల్లా హుసేని స్వామివారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగును. కావున భక్తులందరూ పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని ఆశిస్తున్నాం. అందరూ ఆహ్వానితులే. ఇట్లు కడప అమీన్ పీర్ దర్గా స్వామివారి అభిమానులు మరియు భక్త బృందం.